ఇండస్ట్రీ ఒక గ్లామర్ ప్రపంచం. ముఖ్యంగా హీరోయిన్స్ వారికి అందం లేనిదే ఇండస్ట్రీలో ఉండలేరు. అందుకే అందాన్ని కాపాడుకోవటానికి నిత్యం పోరాటం చేస్తూనే ఉంటారు. వయస్సు పెరిగే కొద్దీ ఆ అందానికి మెరుగులు అద్దుతూ ఉంటారు. కొంతమంది న్యాచురల్గా అందాన్ని పెంచుకుంటూ ఉంటే ఇంకొంతమంది సర్జరీలతో అందాన్ని కొని తెచ్చుకుంటున్నారు. ఇండస్ట్రీలోని హీరోయిన్స్ అందాన్ని మెరుగుపరుచుకోవటానికి చేయని సర్జరీ లేదు. ఇక అంతేనా, కడుపు మార్చుకుని చెమటలు చిందించి ముఖానికి మెరుగులు దిద్దుతూ ఉంటారు. ఆ అందాన్ని కాపాడుకోవటానికి ఎంతకైనా తెగిస్తారు, ఎంతకైనా దిగజారుతారు. తాజాగా ఒక హాలీవుడ్ నటి తన అందాన్ని కాపాడుకోవటానికి ఏది తినటానికైనా రెడీ అని చెప్పుకొచ్చింది. హాలీవుడ్ నటి kim kardashian గురించి తెలుగు ప్రేక్షకులకు ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ప్రపంచంలోనే అందమైన నటిగా ఆమెకు ప్రత్యేక గుర్తింపు ఉంది. సోషల్ మీడియాలో అత్యధిక ఫాలోవర్స్ ఉన్న నటిగా కూడా కిమ్కు రికార్డుంది. అలాంటి కిమ్ తన అందాన్ని కాపాడుకోవటం కోసం ఏదైనా చేస్తానని చెప్పటం ఆశ్చర్యానికి గురిచేస్తోంది. ఇక తన బ్యూటీ సీక్రెట్ని బయటపెట్టింది. ఆమె తన ముఖానికి సాల్మన్ చేపల వీర్యంతో తయారు చేసిన ఫేషియల్ చేయించుకుంటానని చెప్పుకొచ్చింది. ఇలాంటి ఫేషియల్ హాలీవుడ్ నటీమణులకు చాలా సాధారణం. సాల్మన్ చేపలను ఫ్రెష్గా తీసుకుని వాటి నుంచి వీర్యాన్ని సేకరించి దాంతో ఫేషియల్ని తయారు చేస్తారు. ఈ ప్రక్రియ మిల్ట్ లేదా ఫిష్ వీర్యం నుండి తీసుకోబడిన పాలీన్యూక్లియోటైడ్ల ఇంజెక్షన్ను కలిగి ఉంటుంది. చర్మ పునరుత్పత్తిని పెంచుతుందని, కొత్త కొలాజెన్ ఉత్పత్తిని చేస్తుంది. దానివల్ల ముఖం నిగనిగలాడుతూ ఉంటుందట. ఇక కిమ్ మాట్లాడుతూ, ఒకవేళ ఎవరైనా వచ్చి మీరు మలం తింటే ఇంకా అందంగా తయారవుతారు అంటే నేను దాన్ని తినటానికి కూడా రెడీ. అయితే అక్కడి వరకు వెళ్ళను. ఒకప్పుడు నేను ఇలాంటి ప్రోడక్ట్స్ వాడాలనుకోలేదు. వీటిని వాడేవారికి ఎగతాళి చేశాను. కానీ నేను ఇప్పుడు వీటిపైనే ఆధారపడ్డాను. ఎర్ హోన్ స్మూతీస్, యాక్టివేట్ చార్కోల్ మాస్క్లు, నత్త మ్యూకిన్ నుంచి షార్క్ సాస్ల వరకు నా ముఖంపై ఎన్నో ప్రోడక్ట్స్ పెడుతూనే వస్తున్నాను అంటూ చెప్పుకొచ్చింది. అయితే ఇంటర్వ్యూ పాతదైనా కూడా మళ్ళీ వైరల్గా మారింది.